హలో హాయ్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఇది వచ్చేసి నిన్న ఈవినింగ్ అనమాట. నిన్న దుప్పట్లు, బ్లాంకెట్స్, బెడ్షీట్ కవర్స్ ఇవన్నీ, పిల్లో కవర్స్ అన్నీ ఉతికాను కదండి. సో ఇంకా ఈవినింగ్ అన్నీ తీసుకొచ్చేసి డాబా పై నుంచి ఇంకా అన్నీ మడత పెట్టుకుని ఎక్కడెక్కడైతే సర్దేసుకుంటున్నాను అనమాట. ఇంకా దివాన్ కాట్ మీద దుప్పటి ఇవన్నీ వేసేసాను. అలాగే పిల్లోస్కి వీటికైతే పిల్లో కవర్స్ అన్నీ వేసేసాను. ఇంకా భవిష్యాన్ని ట్యూషన్కి పంపించేశాను కదా, తను పంపించినాక నేనైతే వాకింగ్కి వెళ్ళి ఇంకా వచ్చినాక ఈ పనులన్నీ చేసుకుంటున్నాను అనమాట. మళ్ళీ తను వస్తే మళ్ళీ ఇవన్నీ చేసుకోవడం కుదరదు కదా, మళ్ళీ తనకి ఫుడ్ పెట్టి మేము తిని మళ్ళీ తను పడుకోబెట్టి అలా చేసేటప్పటికి టెన్ అలా అయిపోతుంది. ఫుల్ అలసిపోతుందండి. మార్నింగ్ ఎయిట్ థర్టీకి వెళ్తుంది స్కూల్కి, మళ్ళీ ఫోర్ థర్టీకి వస్తుందా. వచ్చినాక కొంచెం ఏదో ఒకటి తిని మళ్ళీ ఫైవ్ థర్టీకి ట్యూషన్కి వెళ్ళి ఎయిట్కి అలా రావడం ఏమో కానీ ఫుల్ అలసిపోతుంది అనమాట. ఇంకా ఇది మార్నింగ్ జ్యూస్ చేశాను కదా, సో దోశల పిండిలో ఇంకా జ్యూస్ చేసిన పల్పు ఉంటుంది కదా, బీట్రూట్ క్యారెట్ క్యారెట్ ఆ పల్పుని కూడా దోశల్లో అయితే వేసేసి దోశలుగా వేసాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చాలామంది పిల్లలు బీట్రూట్ క్యారెట్ తినమని చెప్పి మారం చేస్తుంటారు కదా, వాళ్ళకైతే ఇలా దోశల పిండిలో కానీ అలాగే ఇడ్లీ వేసేటప్పుడు ఇడ్లీ పిండిలో కానీ ఇలా చక్కగా బాగా మిక్స్ చేసేసి వేస్తే కనుక వాళ్ళు అస్సలు కనిపెట్టలేరు, ఇందులో బీట్రూట్ క్యారెట్ వేశారని కూడా తెలియదు అనమాట వాళ్ళకి. టేస్ట్ కూడా ఏం మారదండి. అంతకుముందు ఇడ్లీ ఇవి కలపకుండా ఉన్నప్పుడు ఇడ్లీలు అలాగే దోశలు ఎలా అయితే ఉంటాయో టేస్ట్ సేమ్ టేస్ట్ అలాగే ఉంటుంది. ఇంకా వాళ్ళు కూడా చక్కగా హ్యాపీగా తినేస్తారు, అంత బాగుంటాయి అన్నమాట దోశలు కానీ ఇడ్లీలు కానీ. ఆ పల్పుని వేస్ట్ చేయకుండా అలా యూస్ చేసి నేనైతే అలాగే వేస్తూ ఉంటాను. ఈ అరటిపళ్ళు చూసారు కదా, ఇవి చెట్టును పండినవి అండి. ఎటువంటి ఎరువులు మందులు వేయకుండా మా భవిష్య వాళ్ళ ట్యూషన్ టీచర్ ఇచ్చారు నిన్న, ఇంకా ఇచ్చారు. రాత్రి తినేసాము, తిన్నామన్నమాట పెరుగులో నేను భవిష్య. ఇంకా అవి ఉన్నాయన్నమాట. సో మార్నింగ్ చూపిద్దామని చెప్పి ఉంచాను. టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. ఇవి ఇంట్లో పం ఇంట్లో పండినవి అన్నమాట. మందులు కానీ ఎరువులు ఎటువంటివి వేయలేదు. అమృతపాణి ఎంత లావుందో కదా కాయ. అసలు మయ మనకి బయట ఈ మధ్య ఇటువంటి ఇంత సైజున్న కాయ అయితే దొరకట్లేదు. ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంది అసలు. నేను ఎప్పుడు ఈ మధ్య అయితే అస్సలు తినలేదండి ఇలా మందులు ఎరువులు లేని అరటిపళ్ళు అయితే. ఇంకా ఇటువంటి తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. అసలు ఇప్పుడు ఇటువంటి దొరకని కూడా దొరకట్లేదు కదా. అరటి చెట్లకు కూడా మందులు ఎరువులు వేసేస్తున్నారు. ఇంకా టీచర్ ఇచ్చారనమాట, చాలా thanks ఆవిడకైతే. ఇంకా భవిష్య వాళ్ళకు కూడా ట్యూషన్లో పెట్టారంట. మొత్తం ట్వంటీ మెంబర్స్ అలా ఉంటారు స్ట్రెంత్. ఇంకా అందరికీ ఇచ్చారంట బనానా. ఇంకా నాకు వద్దు మమ్మీ అంది. ఇంకా పెరుగులో నాకు ఇష్టం అనమాట బనానా కానీ ఏదైనా స్వీట్ ఉంటే పెరుగులో తినడం, పెరుగన్నంలో. ఇంకా నేను రా తిన్నాను. ఇదిగో చూస్తున్నారు కదా దోశలు ఎంత చక్కగా వస్తున్నాయో. ఇవి వేసి బీట్రూట్ క్యారెట్తో టేస్ట్ కూడా అసలు చాలా బాగుంటుందండి. ఇంట్లో మీ పిల్లలు ఎవరైనా సరే బీట్రూట్ క్యారెట్ తినని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇలా కనుక వేసిస్తే అస్సలు కనిపెట్టలేరు. అలాగే వాటిల్లో ఉన్న న్యూట్రిషనల్ వాల్యూస్ కూడా చక్కగా లోపలికి వెళ్తాయి అన్నమాట. మా భవిష్య కూడా తనకి నేను ఫస్ట్ నుంచి చిన్నప్పటి నుంచి అలవాటు చేశాను ఇటువంటివి అన్నీ. తను తింటుంది. కాకపోతే తనకి ఎక్కువ వైట్ దోశ అంటే ఇష్టం. ఇంకా వైట్ దోశ వేయలేదా అంది మార్నింగ్. నేనేమో నీకు పింక్ అంటే ఇష్టం కదా భవిష్య, సో అందుకని చెప్పి నీకు నేను పింక్ దోశ వేస్తున్నాను అన్నాను. ఇంకా బాగానే తింది. ఇంకా తనకి వాళ్ళ డాడీకి కూడా ఒకేసారి వేసేసానండి. కొంచెం టైం ఉంది ఈరోజు సరిపోతుందిలే అని చెప్పి తనతో పాటు వాళ్ళ డాడీకి కూడా టిఫిన్ వేసి పెట్టేశాను. ఇంకా నేను తన్ని స్నానానికి తీసుకువెళ్ళేలోపు వాళ్ళ డాడీ చట్నీ అయితే చేసేసారు వచ్చేలోపు. ఇంకా చట్నీ పెట్టి ఇద్దరికి ఇచ్చేసాను, వాళ్ళిద్దరే తినేశారు. నేను ఇంకా భవిష్య స్కూల్కి వెళ్తుంది కదా, తను వెళ్ళాక వేసుకుని తినాలన్నమాట. ఇంకా తర్వాత గిన్నెలు బట్టలు ఇవన్నీ ఉన్నాయి కదా, సో ఇవన్నీ కూడా వాష్ చేసేసుకుని అలాగే ఉతికేసుకుంటాను. దోశలు చూసారా ఎంత చక్కగా వస్తున్నాయో, చాలా బాగా వస్తున్నాయి కదా. సో టేస్ట్ కూడా చాలా బాగుందండి. నేను ఎప్పుడు గ్రైండర్లో కూడా చక్కగా ఫస్ట్ దో మినపప్పు రుబ్బుగిని ఆ తర్వాత బియ్యం వేస్తాను. అలా చేస్తే పిండి ఒదిగిస్తుంది, టేస్ట్ కూడా దోశలు చాలా బాగుంటాయి అన్నమాట. సో ఇంకా నేను కూడా టిఫిన్ వేసుకుని తినేస్తాను. ఇంకా తర్వాత స్నానం అవన్నీ చేసేసి ఇంకా మా భవిష్యది డ్రెస్ అయితే ఐరన్ చేస్తున్నానండి. ఎప్పుడు ఐరన్ నేనే చేస్తాను ఇంట్లో, తనవే కాదు మా బట్టలు కూడా. ఇంకా ఈ వైట్ డ్రెస్ చేసి చాలా రోజులైంది. సో రేపు ఫ్రైడే కదా, రేపు వైట్ డ్రెస్ అనమాట వేసుకునేది. ఇంకా వైట్ డ్రెస్ తనకి తన డ్రెస్ ఐరన్ చేస్తూ ఇంకా నావి కూడా కొన్ని టాప్స్ మా వారిది షర్ట్ ఇవి ఉన్నాయి, ఇంకా వాటిల్ని కూడా ఐరన్ చేస్తున్నాను. నేను ఇక్కడ ఒక చేత్తో ఐరన్ చేస్తూ ఇంకొక చేత్తో నా ఫోన్ అయితే పట్టుకున్నాను. సో అందుకే అలా షేక్ అవుతూ వస్తుంది. ఇంకా బట్టలన్నీ కూడా ఎక్కువ చేయలేదు, కొన్ని మాత్రమే చేశాను. ఒకే రోజు అన్నీ పెట్టుకుంటే నేను చేయలేను, బ్యాక్ పెయిన్ వస్తుంది. సో అందుకని చెప్పి కొన్ని మాత్రమే చేశాను. ఇంకా చేసినవి as it it as it is వాటి ప్లేస్లో అయితే పెట్టేశాను. ఇంకా తర్వాత మళ్ళీ భవిష్యకి లంచ్ టైం కూడా అవుతుంది కదా, సో తన వరకు అయితే ఈరోజు రైస్లోకి ఫ్రైడ్ రైస్ లాగా చేసి తనకి లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేసేసాను. ఇంకా తీసుకెళ్ళి ఇవ్వాలన్నమాట. ఎప్పుడు నన్ను రమ్మంటుందండి, మార్నింగ్ స్కూల్కి దించేటప్పుడు రమ్మంటుంది, అలాగే మధ్యాహ్నం లంచ్ ఇవ్వడానికి, ఈవినింగ్ తీసుకెళ్ళడానికి, నువ్వు రా మమ్మీ, నువ్వు రా మమ్మీ, ప్లీజ్ మమ్మీ అంటుంది. నాకేమో ఇంకా తన్ని డిసప్పాయింట్ చేయడం అస్సలు ఇష్టం ఉండదు. నేను కూడా ఇంట్లోనే కదా ఖాళీ, ఏముంది ఏముందిలే పని, అలాగే స్కూల్ కూడా దగ్గరే కదా అని చెప్పి నేను కూడా ఇంకా వెళ్తానన్నమాట.
అసలు నాకు డిసప్పాయింట్ చేయడం ఇష్టం ఉండదండి. భవిష్య అనే కాదు, పిల్లలు చాలామంది పిల్లలు చిన్న చిన్న ఇలాంటి ఆశలు ఉంటాయి కదా, పెద్ద పెద్ద ఎలాగో మనం తీర్చలేమనుకోండి. నేను అసలు మ్యాక్సిమం చాలా వరకు వాళ్ళని డిసప్పాయింట్ అయితే చేయను. ఇంకా ఫ్రైడ్ రైస్ కూడా అయిపోయింది. ఇంకా బాక్స్ సర్దేసి ఇంకా నేను వాళ్ళ డాడీ అయితే తీసుకెళ్ళి ఇచ్చొచ్చేస్తాము. ఫ్రెండ్స్, ఇది ఈరోజు నా వ్లాగ్ అయితే నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Bye bye.